హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ల్యాప్టాప్లో అలాగే కంప్యూటర్లో సీసీ కెమెరాలు ఎలా చూడాలనేది ఈ వీడియోలో మీకు కంప్లీట్గా చూపిస్తాను. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మన లైక్ కూడా చేయండి. ఇంకా వీడియో ఇది వచ్చేసి Hikvision కెమెరాస్ అనమాట. Hikvision కెమెరాస్ ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ ఎలా చూడాలనేది ఈ వీడియోలో మీకు ఒకసారి చూపిస్తాను. సో మీరు దానికోసం IVMS 4200 IVMS 4200 అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మీకు ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది అనమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా ఓపెన్ అవుతుంది మీకు. IVMS 4200 version 3 12 1.5 అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది Hikvision software అనమాట. ఈ సాఫ్ట్వేర్ అనేది ఈ విధంగా మీకు ఇంకా డౌన్ చేసుకుంటే సాఫ్ట్వేర్ డౌన్లోడ్ ఉంది కదా, అందులో ఫస్ట్ సాఫ్ట్వేర్ అనేది డౌన్లోడ్ చేయండి. నేను డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తాను. డౌన్లోడ్ కూడా చూపిస్తే వీడియోలు ఎంత అయిపోద్దని నేను కట్ చేశాను అనమాట. ఇక్కడ చూడండి, మీకు సాఫ్ట్వేర్ అనేది డౌన్లోడ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు పాస్వర్డ్, యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా యూజర్ నేమ్, పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని దాని తర్వాత security క్వశ్చన్స్ కూడా అడుగుతుంది అనమాట. ఇది ఓన్లీ మన సాఫ్ట్వేర్ లాగిన్ చేయడానికి మాత్రమే. సాఫ్ట్వేర్ లాగిన్ చేయడానికి ఈ యూజర్ నేమ్, పాస్వర్డ్ అనేది మనం క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. విండో ఈ విధంగా ఉంటుందన్నమాట. సాఫ్ట్వేర్ అనేది ఇక్కడ లైవ్ వ్యూ ఈ విధంగా ఉంది చూడండి, మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ల్యాప్టాప్ అయినా అలాగే మీ కంప్యూటర్ అయినా సరే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డివైస్ మేనేజ్మెంట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ యాడ్ అని ఉంటుంది. యాడ్ మీద క్లిక్ చేసి మీరు ఐపీతో యాడ్ చేయాలంటే ఇక్కడ మీరు యాడ్ మీద క్లిక్ చేసి ఐపీ, మీ ఐపీ నెంబరు అంటే DVR IP లేదంటే NVR IP ఇచ్చుకుని మీరు అక్కడ కెమెరాలో యాడ్ చేయొచ్చు. లేదనుకుంటే hik-connect ద్వారా అంటే లాగిన్ ఉంటుంది కదా, దాని ద్వారా అయినా యాడ్ చేయొచ్చు. నేను ఒకసారి hik-connect ద్వారా చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు లాగిన్ అని ఉంటుందన్నమాట. ఇంకా లాగిన్ మీరు ఏం చేస్తారంటే రిజైన్లో ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఇండియా అని ఉంటుంది. ఇండియా సెలెక్ట్ చేసుకుని మీరు మీ సీసీ కెమెరాలు మీ మొబైల్లో యూజ్ చేస్తారు కదా, దాని పాస్వర్డ్ అంటే యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉండాలి. ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా మనం లాగిన్ అవుతున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఎలా అయితేనే మీరు ఎక్కడున్నా కానీ ఇది క్లౌడ్లో లాగిన్ అవుతుంది. అయితే ఐపీ ద్వారా అంటే అక్కడ ఉన్న మీరు వైఫై ద్వారా మాత్రమే లాగిన్ అవ్వగలరు. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ అయిపోండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా ప్రాసెస్ అనేది జరుగుతుందన్నమాట. జరిగిన కొన్ని నిమిషాల్లో 1 to 3 మినిట్స్లోనే మీకు ఈ విధంగా వస్తుంది. ఒక 4 బాక్సులు వస్తుంది చూడండి మీరు. ఇక్కడ మీ డివైస్ అనేది ఇక్కడ చూపిస్తుంది, అంటే మీకు ఎన్ని డివైస్లు ఉన్నాయనేది ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూసారా, ఇవన్నీ కెమెరాస్ అనమాట. ఇప్పుడు ఈ కెమెరాస్ అనేవి మన ఇక్కడ డిస్ప్లే అవ్వాలి. డిస్ప్లే అవ్వాలంటే ఒకసారి చూడండి, మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఇలా యూజర్ నేమ్ ఉంది కదా, ఈ దాని మీద డబుల్ ట్యాప్ చేయాలి. డబుల్ ట్యాప్ చేస్తే మీకు ఇక్కడ కెమెరా ఇంకో ఈ విధంగా మనకి కనిపిస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ఎన్ని కెమెరాస్ అయితే మనకు ఉన్నాయో అన్ని కెమెరాస్ కూడా లెఫ్ట్ సైడ్కి వెళ్ళి మనం డబుల్ ట్యాప్ చేస్తే అక్కడ కెమెరాస్ అనేది డిస్ప్లే అవుతాయి అనమాట. ఈ విధంగా ఒకసారి చూపిస్తుంది చూడండి మీకు. ఇది లైవ్ వ్యూ ఉంది కదా ఫ్రెండ్స్, మనకి లైవ్ వ్యూ, అలాగే ప్లేబ్యాక్ కూడా మనం ఇందులో చూడొచ్చు. DVR దగ్గరే అవసరం లేదనమాట, ప్లేబ్యాక్ కూడా మనం ఇందులో చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ప్లేబ్యాక్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీకు ఏ కెమెరా చూడాలనుకుంటున్నారో ఆ కెమెరా మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసిన తర్వాత కింద మీకు ఒక లైన్ అనేది వచ్చింది చూడండి. ఒకసారి మీకు గ్రీన్ కలర్లో బ్లూ కలర్లో ఒక లైన్ వచ్చింది కదా, ఆ లైన్ అనేది అండ్ టైమింగ్స్ అనమాట. ఏ టైంలో 1, 2 24 hours timing ఉంటుంది. ఆ టైంలో మీకు ఏ టైం కావాలో ఆ టైం మీరు ఇలా ముందుకు జరుపుకుంటూ ఉంటే మీకు అది అక్కడ డిస్ప్లే అవుతుంది. అదే మీకు ఇక్కడ క్లిక్ చేస్తే క్యాలెండర్ ఓపెన్ అవుతుంది అనమాట. క్యాలెండర్ డే టు టైం ఇస్తే మీరు ఒక 1 month కానీ లేదంటే 15 days 1, 2, 3 days back వెళ్ళి కూడా ఈ విధంగా మీరు చాలా సింపుల్గా అనేది డేటా అనేది ప్లేబ్యాక్ కూడా ప్లే చేయొచ్చు అనమాట. ఇక్కడ చూడండి మెయిన్ మెనూ, మళ్ళీ మెయిన్ మెనూకి వచ్చేసాం మనం. వచ్చిన తర్వాత మనకి 4 కెమెరాస్ అనుకోండి, మీకు 4 మనకి ఈ విధంగా పెట్టొచ్చు. ఇక్కడ పైన లాగౌట్ చేస్తే లాగౌట్ అయిపోతుంది. మన 4 కెమెరాస్ అనుకోండి ఎగ్జాంపుల్గా 4 కెమెరాస్. అదే మనకు 4, 8, 16 ఉన్నప్పుడు కింద మీకు ఒకసారి కింద అది కూడా చూపిస్తాను మీకు. కింద ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, మనకి ఇది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. అంటే 6, 16, 32 ఈ విధంగా మీకు ఎన్ని కెమెరాస్ అయితే ఉన్నాయో అన్ని కెమెరాస్ మీకు బాక్స్ అనేది ఓపెన్ అవుతాయి. ఇక్కడ మళ్ళీ మనం హైలైట్ చేసుకుని అంటే రెడ్ కలర్లో మీకు వస్తుంది అనమాట. కెమెరా హైలైట్ అయితే చూడండి రెడ్ కలర్ వచ్చింది కదా. హైలైట్ అయిన తర్వాత దాన్ని అక్కడ కెమెరాని డబుల్ క్లిక్ చేయగానే మనకి గ్రీన్ కలర్లో చేంజ్ అవుతుంది. గ్రీన్లో చేంజ్ అయ్యి వెంటనే మనకి కెమెరా అనేది డిస్ప్లే అవుతుంది. చూడండి ఒకసారి, ఒకే కెమెరా నేను 2 సార్లు యాడ్ చేశాను, దానివల్ల మనకి ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడ ఈ విధంగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీరు అలా అర్థమైతే మీకు లైక్ చేయండి. అలాగే మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయనుకోండి, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను వీడియోస్ చేస్తాను, లేదంటే అక్కడి నుంచి రిప్లై ఇస్తాను. మన ఛానల్లో Hikvision, Dahua, high focus, CCTV cameras సంబంధించిన ప్రతి వీడియో మన ఛానల్లో ఉంది. ఆన్లైన్ ఎలా చేయాలి, ప్లేబ్యాక్ ఎలా చూడాలి, డేటా పెన్ డ్రైవ్ ఎలా కాపీ చేయాలి, ప్రతి వీడియో మన ఛానల్లో ఉన్నాయన్నమాట. ఎవరైనా చూడకపోతే మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. సీసీ కెమెరా సంబంధించిన ప్రతి వీడియో మన ఛానల్లో ఉంటాయి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి ఇటువంటి వీడియోస్ కోసం. సో ఈ విధంగా ఇక్కడ లాగౌట్ చేస్తే మీకు మళ్ళీ లాగౌట్ అయిపోతుంది అనమాట. మీకు ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటేనే మాత్రమే మీరు క్లౌడ్లో లాగిన్ అవ్వగలరు. So thank you friends.